Doctor Penchala Srinivas, assistant professor, contract, Satavahana university. ఇదే కాకతీయ విశ్వవిద్యాలయంలో నేను ఎంఎస్సి, పిహెచ్డి పూర్తి చేసుకున్నా. ఇక్కడ ఎల్బీ కాలేజీలో ఫ్యాకల్టీగా, సీకేఎం కాలేజీలో ఫ్యాకల్టీగా పనిచేసిన నేను ఇక్కడ అనేకమైనటువంటి విద్యార్థి ఉద్యమాల లోపల, జాతీయ ఉద్యమాల లోపల పనిచేసి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర సాకారం లోపల అనేకమైనటువంటి విద్యార్థుల యొక్క సమస్యలను ఆనాడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించినటువంటి విద్యార్థి నాయకుడిగా పనిచేసినటువంటి ఉద్యమ నేపథ్యం నాది. ఇలా హైలీ క్వాలిఫైడ్ క్యాండిడేట్గా నేను ముందుకు వస్తున్నాను. హైలీ కరప్టెడ్ క్యాండిడేట్గా చాలామంది మీ ముందుకు వస్తున్నారు. ఇలా హైలీ క్వాలిఫైడ్ క్యాండిడేట్ అయినటువంటి నన్ను వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గంలో సీరియల్ నెంబర్ నలభైలో డాక్టర్ పెంచాల శ్రీనివాస్ స్వతంత్ర అభ్యర్థి మొదటి ప్రాధాన్యత ఓటు సంఖ్య ఒకటి రాసి మీ యొక్క మద్దతును నాకు ఇవ్వాలని చెప్పి, మీరు ఆశీర్వదించాలని చెప్పి మిమ్మల్ని సవినయంగా వేడుకుంటున్నాను. సమయభావం వల్ల అనేక మందిని నాకు ఆప్తులను, శ్రేయోభిలాషులను, గురువులను, విద్యార్థులను, నా యొక్క మిత్రులను, సోదరులను కలుసుకోలేకపోయినా ఈ యొక్క సమయభావాన్ని అన్నదా భావించకుండా ప్రత్యక్షంగా మీరే అభ్యర్థిగా భావించుకొని డాక్టర్ పెంచాల శ్రీనివాస్ ప్లేస్లో మిమ్మల్ని ఊహించుకొని మీలో ఒక్కరు, మీరు పది మంది, వందల మందిగా మీ అందరి మద్దతు నాకు ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను సవినయంగా వేడుకుంటున్నాను. అనేకమైనటువంటి పార్టీలు అభ్యర్థులు పోటీ పడుతున్నటువంటి ఈ నేపథ్యంలో చైతన్య చైతన్యవంతమైనటువంటి గడ్డగా ఈ యొక్క వరంగల్ ప్రాంతానికి చెందిన ముద్దు బిడ్డగా వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ నియోజకవర్గానికి నేను పోటీ చేయడానికి నిశ్చయించుకున్నా. ఈ పోటీ చేయడానికి నేనంటూ ఒక కొత్త కార్యాచరణ రూపొందించుకొని పదహారు అంశాలతోని మేనిఫెస్టోను మీ అందరి వాడుగా, మీ అందరి సమస్యలకు మీ తోడుగా డాక్టర్ పెంచాల శ్రీనివాస్ అనునిత్యం ఉంటాడని చెప్పి నేను మీ ముందుకి ఉత్తమ విద్యావంతుడిగా ప్రత్యక్షంగా పోరాడి పరిష్కరించేటువంటి గుణం కలిగినటువంటి డాక్టర్ పెంచాల శ్రీనివాస్ పొందుపరిచినటువంటి పదహారు అంశాల మేనిఫెస్టోను నేను ఇలా మీ ముందుంచడానికి ప్రయత్నం చేస్తాను. విశ్వవిద్యాలయ కాంట్రాక్ట్ అధ్యాపకుల ఉద్యోగ భద్రత, రెగ్యులరైజేషన్ అనేటువంటి మొదటి ప్రాధాన్యత అంశం. రెండవది విశ్వవిద్యాలయ పార్ట్ టైం అధ్యాపకుల మరియు బోధనేతర సిబ్బంది సమస్యల పరిష్కారానికి. మూడవది ఎయిడెడ్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ మరియు ఎయిడెడ్ విద్యా సంస్థల బలోపేతానికి. నాలుగు ఇంజనీరింగ్ కాలేజీ అధ్యాపకుల యొక్క వేతనాలను ఏఐసిటి ప్రకారం నెల నెల ఇచ్చేలా, అదేవిధంగా యాజమాన్యాల వైఖరి మీద పోరాటం కోసం. ఐదు గురుకులాల టీచర్ల నైట్ డ్యూటీలు, స్టడీ అవర్లు, కస్తూర్బా గాంధీ మరియు మోడల్ స్కూల్ టీచర్ల యొక్క సమస్యల పరిష్కారం కోసం. ఆరవది ప్రైవేట్ స్కూల్ టీచర్లు మరియు ప్రైవేట్ కాలేజీ లెక్చరర్ల ఈపీఎఫ్, హెల్త్ ఇన్సూరెన్సు క్రమానుగత నిర్దిష్ట వేతన పెంపు కోసము. ఏడవది గ్రామీణ, పట్టణ ప్రైవేట్ స్కూల్స్, కాలేజీ కరస్పాండెంట్ల యొక్క సమస్యల పరిష్కారం కోసం.
ఎనిమిదవది, బ్యాచులర్, మాస్టర్స్ డిగ్రీ పూర్తయిన నిరుద్యోగులకు ప్లేస్మెంట్ సెల్, నిరుద్యోగ భృతి, ఖాళీలతో కూడినటువంటి జాబ్ క్యాలెండర్ల విడుదల కోసం. తొమ్మిదవది, సర్వశిక్ష అభియాన్, గెస్ట్ లెక్చరర్ల కన్సాలిడేటెడ్ పే మరియు ఆటో రెన్యువల్ వంటి సమస్యల పరిష్కారం కోసం. పదవది, కార్పొరేట్, ప్రైవేట్ స్కూల్స్ మరియు జూనియర్ కాలేజీల్లో ఫీజుల నియంత్రణ మరియు విద్యా సంవత్సరంలోనే ఫీజు రీఎంబర్స్మెంట్ యొక్క విడుదల కోసం. పదకొండవది, సెర్ప్, ఎలక్ట్రిసిటీ, పంచాయతీ, రెవెన్యూ, బల్దియా మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడం కొరకు. పన్నెండవది, ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలు, ప్రమోషన్లు, ఐఆర్, పిఆర్సీల వంటి పరిష్కారం కోసం. పదమూడవది, విశ్రాంత ఉద్యోగులు వారి యొక్క బకాయిల విడుదల, వారి సమస్యల పరిష్కారం కోసం. పద్నాలుగు, ప్రైవేట్ మెడికల్, ఫైనాన్స్ సంస్థలలో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం. పదిహేను, కొత్త జిల్లాలు, మున్సిపాలిటీలలో ఉపాధినిచ్చే సంస్థలు, ఇండస్ట్రీల ఏర్పాటు కోసం. పదహారు, విశ్వవిద్యాలయ పరిశోధక విద్యార్థులకు తెలంగాణ స్టేట్ రీసెర్చ్ ఫెలోషిప్ ఏర్పాటు కోసం. ఇలాంటి పదహారు అంశాలతోని, నమ్మశక్యమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి డిమాండ్లతోని, ఎజెండాతోని ఇలా ఒక ఉన్నత విద్యావంతుడైనటువంటి డాక్టర్ పెంచాల శ్రీనివాస్ మీ అందరి వాడిగా మీ ముందుకు వస్తున్నా. వరంగల్, నల్గొండ, ఖమ్మం గ్రాడ్యుయేట్ ఓటర్ మహాశైలారా, హైలీ క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ కావాలా, హైలీ కరప్టెడ్ క్యాండిడేట్స్ కావాలా అన్నది ఉత్తములైనటువంటి గ్రాడ్యుయేట్లు మీరు నిర్ణయించుకోవాలని, నిశ్చయించుకోవాలని మీ అమూల్యమైనటువంటి మొదటి ప్రాధాన్యత ఓటు బ్యాలెట్ పేపర్ క్రమ సంఖ్య నలభైలో మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటి సంఖ్యను రాసి నన్ను గెలిపించాలని ప్రార్థన.